హాయ్ అండి అందరికీ, welcome back to Prabhavlogs. ఈరోజు సింపుల్గా ఎవరైనా ఈజీగా కుక్కర్లో గోకరకాయ కర్రీ చేసుకోవడం చూద్దామండి. ముందుగా ఇందుకోసం నేను హాఫ్ కిలో గోకరకాయలు, ఒక ఆనియన్, 3 టమాటా, 4-5 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ముందుగా గ్యాస్ మీద కుక్కర్ని పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, 4-5 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని 1 టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 3 మీడియం సైజ్ టమాటాలను కూడా ఇందులో యాడ్ చేసుకొని కలుపుకుందామండి. ఈ విధంగా కొంచెం టమాటాలు మగ్గిన తర్వాత ఇందులో ముందుగా ఒలిచి పెట్టుకున్నటువంటి గోకరకాయలను వేసుకుందాం. ఇవి ఒలుచుకోవచ్చు, అదేవిధంగా చాకుతోటి కూడా కట్ చేసుకోవచ్చు అండి, మీ ఇష్టం. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో 1.5 స్పూన్ నేను కారం వేసాను, మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అదేవిధంగా 1 టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మంచిగా ఇవి కలుపుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకుందాం. మూత తీసి చూస్తే ఈ విధంగా మంచిగా మగ్గాయి. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో సరిపడా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి ఇది మొత్తం కలుపుకున్న తర్వాత కుక్కర్ విజిల్ పెట్టుకుందామండి. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ని పెట్టుకుని నేనైతే 3 విజిల్స్ రానిచ్చానండి. మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని పెట్టుకొని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ, రోటీలోకి కానీ, జొన్న రొట్టెలోకి కానీ బాగుంటుందండి. ఈ విధంగా విజిల్ మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు కర్రీ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆన్ చేసుకుందాం. ఈ కర్రీ అనేది కొంచెం దగ్గరికి పడిన తర్వాత ఇందులో ధనియాల పొడిని వేసుకుందామండి. ఈ విధంగా ఒక 5 నిమిషాలు విజిల్ మొత్తం పోయిన తర్వాత తీసి గ్యాస్ ఆన్ చేసుకొని ఈ విధంగా ఒక 5 నిమిషాలు అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. మా ఇంట్లో వాళ్ళకైతే జొన్న రొట్టెలోకి చాలా మంచిగా ఉంటుందండి ఈ కర్రీ. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఏమన్నా తగ్గితే వేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గింది, కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకున్నాను. ఎవరైనా ఈజీగా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది రోటీలోకి. ఇప్పుడు మొత్తం కర్రీ దగ్గర పడిన తర్వాత 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకుందాం. అదేవిధంగా కొంచెం కొత్తిమీర చల్లుకుంటే గోకరకాయ టమాటా కర్రీ అనేది రెడీ అండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఎవరైనా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతే, టేస్టీ టేస్టీ కర్రీ అనేది రెడీ. ఇప్పుడు ఈ కర్రీ మొత్తాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. వీడియో కనుక నచ్చితే like, share, subscribe my channel Prabhavlogs. Bye.